Hello, welcome our YouTube channel friends. ఈరోజు దిబ్బూరుపల్లి నుండి మన సబ్స్క్రైబర్స్ కొందరు chelur సంతకి వచ్చారు. ఇక్కడ జీవాలు కొనడానికి. వారు ఏ విధంగా జీవాలు కొంటున్నారన్నది ఈ చిన్నపాటి వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఒక చిన్న చిన్న వీడియో మాత్రమే ఇది.
దాని పేరు పెట్టకూడదు.
వ్యాపారం నడుస్తుంది చూడండి. మన సబ్స్క్రైబర్స్ ఈ అన్నోళ్ళు ముగ్గురు కూడా అన్నోళ్ళు వచ్చి ఇక్కడ తీసుకుంటున్నారు. మన సబ్స్క్రైబర్స్ ఇక్కడ బిజినెస్ జరుగుతుంది.
ఏంటి పాత చెప్తే 12 200. అన్ని తొంభై ఉండదు ఉండదు సామాన్యంగా.
ఆ.
ఆంధ్ర రేట్ అట్లా చేయాలి ఉన్నా ఒక దాన్ని పెరిగేస్తాడు, ఒక దాన్ని వేస్తాడు.
15 ఒకటి మనం తీసేద్దాం.
1 14. అది మాత్రం నాకు.